అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, సో ఎగ్జాక్ట్గా ఒక పదిహేను పద్దెనిమిది రోజుల క్రితం మనం గ్రేప్ వైన్ అయితే చేసాము. సో ఇది కుళాయి పెట్టాము. సో ఈరోజు అయితే ఓపెన్ చేయబోతున్నాను. ఓపెన్ చేసేసి అసలు గ్రేప్ వైన్ ఎలా ఉందో ఏందో ఈరోజు టేస్ట్ చూడాలని తీసుకొచ్చాను.
ఎలా ఉందో టేస్ట్ చూడాలి.
ఇప్పటికి ఇప్పుడు వచ్చేసి గ్లాస్ ఒకటి, అంటే సీసా ఒకటి, పోతే గ్లాసులు కూడా తీసుకొచ్చాను సిరి మేడంకి తాపిద్దామని. సో ఇప్పటికిప్పుడు తీసుకొచ్చినాయి ఇవన్నీ కూడా
నేనే గుర్తు చేశా, చాలా రోజులైంది కదా అని.
పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు అవుతుంది విష్ణు తీ విష్ణు అని చెప్పింది సిరి మేడం అయితే. సో అందుకని ఈరోజు అయితే తీస్తున్నాము. సో ఎలా ఉంటుందో తెలియదు,
మేము కూడా ఎప్పుడు తాగల,
మేము కూడా ఎప్పుడు తాగలేదు,
తాగి కానీ చూపిస్తాం మీకు కూడా. టేస్ట్ చెబితే మీరు కూడా
మీరు కూడా చూద్దురు, ఓకేనా?
బావా స్మెల్ బాగా వస్తుంది సరే విష్ణు, స్మెల్ బాగుంది.
స్మెల్ బాగుందా? చూద్దాం ఉండు, చూద్దాం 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 చూద్దాం. సో ఫ్రెండ్స్, గంట ఏదైనా తీసుకురాబోతుంది, గంట తీసుకురా.
గుంటకెంటిదేనా టాట్
సో ఫ్రెండ్స్,
చూపినా?
మొత్తం వడబెట్టాలి ఇది. అంటే ఈ గ్రేప్స్ ఏవి లేకుండా ఓన్లీ వైన్ వరకు, ఓన్లీ వైనే.
వాడు చూడు ఎప్పుడు చేస్తాడో ఎప్పుడు తాగాలని చూస్తున్నాడు.
సో అటు కనబడుతుందా?
కనబడుతుంది,
ఇటంతా కూడా క్లాత్ ఉంది కాబట్టి నాకు సరిగ్గా కనబడట్లేదు.
బాగుంది. లెమన్ బాగానే కనబడుతుంది.
లెమనా?
లెమన్ కదా,
లెమన్ కాదు ఇది, వైన్, గ్రేప్ వైన్ అంటారు.
వైన్. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. చా
ఈ బాగుంటే మాత్రం మేమే ట్రై చేయండి అని చెప్తాము, బాగాలేకపోతే తీసుకెళ్ళి అన్ని పారబోయటం.
మీరు కూడా ఒకసారి ఇంకా నెక్స్ట్ పోబాక నేను చెబుతాం మళ్ళీ, అంతేనా?
ఓకే, అంతే అంతే.
చూస్తానికైతే బాగానే ఉంది, తాగితే ఎలాగుంటుందో తెలియదు.
స్మెల్ కూడా బాగా వస్తుందంట. అంతా ఏముందిలే, స్మెల్ అయితే బాగానే ఉంది.
ఏ నీకు ఏ నీకు రావటం లేదా?
సో ఫ్రెండ్స్, ఎక్స్పీరియన్స్ చేసి చూపిస్తాను. ఇదంతా కూడా పిండేసి ఈ పిప్పి అంతా కూడా బయటపడేద్దాం.
సరే అయిపోయిందా సార్?
సో ఫ్రెండ్స్, మనకి ఈ డబ్బాలో పులియ పెడితే, సో ఈ సీసా అయితే మనకి
నే రాదేమో అనుకున్నంత
గ్రేప్ వైన్ అయితే వచ్చింది. అంత రాదేమో అనుకున్నా నేను, అంత రాదేమో, మ్యాక్సిమం ఒక సగానికి రావచ్చు అనుకున్నాను.
అనుకున్నా.
సో రావడం అయితే బాగానే వచ్చింది గ్రేప్ వైన్ అయితే. మనకి చూస్తున్నారు కదా, ఎంత వచ్చింది గ్రేప్ వైన్. ఇదైతే మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగొచ్చు, లేకుంటే మన ఇష్టం అది, ఎలాగైనా ఎంజాయ్ చేయొచ్చు. సో పిప్పి అయితే అంత పక్క తీసాను నేను, చూసారు కదా, పిప్పి అంతా కూడా పక్క వచ్చేసింది.
అరవ బాగరా.
అంటే ఈ గ్రేప్స్, ఈ గోధుమలు <laughs> గోధుమలు ఇదంతా పిప్పి అంతా కూడా పిండేసి పక్కకి తీసాను.
ఆ పిప్ప అంటే ఎడిగి తింటాడు, బాగా అనిపిస్తుంది.
సో ఇది పక్కకి తీసేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడే వెళ్ళి సెంటర్కి వెళ్ళి నేను సిరి మేడం కోసం అయితే గ్రేప్ వైన్ తీయాలన్న అని చెప్పింది కదా, గ్రేప్ వైన్ చేయి ఒకసారి తీయి టేస్ట్ చేద్దాం అది ఇది అని చెప్పింది మేడం అయితే. సో అందుకని ఇప్పటికిప్పుడే వెళ్ళి సెంటర్కి వెళ్ళి ఈ గాజు ఒకటి, ఈ గ్లాసులు ఒకటి కూడా తీసుకొచ్చాను. సో చూసారా, వైన్ ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటాయి గ్లాసులు ఇవి. ఓకేనా మేడం,
బాగున్నాయి.
బాగున్నాయా?
ఇంట్లో ఉన్న గ్లాసులు తాగుతా తాగొచ్చులే అనుకున్నాను, ఈ తెస్తావు అనుకోలే.
ఏ గ్లాసులో కనబడుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా పోసుకొని తాగుతూ ఉంటే నీట్గా ఉంటుంది, బాగుంటుంది.
నైస్గా
సో ఇది కొంచెం అంతే.
స్టైల్గా తాగొచ్చని నీ బాధ. నీ కొడుకుగానే ఒక్కడ ఒక్కసారి పట్టుకున్నాడు అనుకో కింద పడేసేది
సో మనం ఎంజాయ్ చేసామా, పండగ చేసుకున్నాం, అంతే, అంతవరకు చాలు. మనం ఎంజాయ్ చేసాం, తర్వాత పగిలిపోయినా కానీ మనం చేసేది ఏమి ఉండదు. మన కాడ ఉన్నాయి మన అవుతాయి, మన కాడి లేనివి మన అవ్వవు.
చేసేది
ఓకేనా?
అంతేనా?
సో ఈ రెండు గ్లాసులు తీసుకెళ్ళి కడిగి తీసుకురాపో.
మాకు రాసి పెట్టుంటే అవి మాకు ఏముంటాయి.
ఓకే, అవి రెండు తీసుకెళ్ళి కడిగి తీసుకురాపో.
సరే పట్టు.
స్టార్ట్ చేసి.
స్టార్ట్ చేసా.
సో ఫ్రెండ్స్, సిరి మేడం అయితే గ్లాసులు శుభ్రంగా కడిగి తీసుకొచ్చింది.
నువ్వు నీటుగా తుడుస్తున్నావు కూడా.
వైన్ టేస్ట్ చేయాలని ఆతృతగా బాగా ఉంది అనుకుంటా మేడంకి.
అవును, ఎప్పుడెప్పుడు తాగాలని ఇప్పటికే పదిహేను రోజులు దాటింది.
మేడం
నేను మొన్న వచ్చామే ఊరెళ్ళి, అప్పుడే తీద్దామని అనుకున్నా, మళ్ళీ వీడియో చేసి చూసా, ఇంకా కాలేదులే అని ఏడ చూసా కల వీడియో.
కలర్ అయితే మనకి ఇదేది షాపులో వైన్ అమ్ముతారు కదా, అంటే గ్రేప్ వైన్, అదైతే కలర్ ఎక్కువ ఉంటుంది, ఇది కలర్ తక్కువ ఉంది.
ఎందుకంటే ఇది ఇంట్లో చేసుకునేది, వాళ్ళేమో షాప్లో చేసేదానికి.
మన ఇదైతే మన సొంత రెమెడీ, సో అందుకని కలర్ తక్కువ ఉంది. అంటే షాప్లో అయితే వాళ్ళు కలర్స్ ఏదేదో మిక్స్ చేస్తారు కదా, సో అందుకని వాళ్ళది కలర్ కొంచెం ఎక్కువ ఉంది, మనది కలర్ ఎక్కువ ఉంటుంది, మనకి తక్కువ ఉంటుంది.
ఎందుకంటే అంతే, ఇంట్లోదైతే ఒంటికి పట్టేదే వేసాం కదా కరెక్ట్గా, ఏది కావాలి బాగుంది.
యా,
బా సినిమాల్లో నేను చూసింది ఆ గ్లాసు.
ఓ బయటికి తీసుకెళ్లకుండా ఈ ఇంట్లో ఉండేసరికి సినిమాలో చూసేవాళ్ళు అసలు.
కాదు, అది మందు తాగుతారు కదా, అందుకోసం అప్పుడు చూసా.
వైన్ కూడా తాగుతారు అందులో, మందే కాదు. వైన్ అంటే ఓన్లీ మందు కాదు.
కూర్చు తర్వాత తాగుదు.
రే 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 లడ్డు అటు కూర్చో.
ఈడు మాత్రం అసలు.
వైన్ కూడా తాగొచ్చు, ఏం కాదు. ఇది వైన్ అంటే లేడీస్, జెంట్స్ ఎవరైనా చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. అంటే చిన్నపిల్లలకి ఎక్కువగా ఏరనుకో, లేడీస్ జెంట్స్ ఎవరైనా కానీ తాగొచ్చు ఈ వైన్ వచ్చేసి.
సరే పాపం మా చిన్న లేడు. తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, కావాలన్నప్పుడు పొడుచుకోవచ్చు.
ఓకేనా? సో ఫ్రెండ్స్ టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంది అనేది చెప్తాను, ఓకేనా?
నువ్వు ముందు తాగి కానీ కొద్దిగా తాగు, నువ్వే
సో ఫ్రెండ్స్ తీసుకో సిరి మేడం,
తాగి కానీ.
తీసుకో నువ్వే.
సూపర్గా ఉంది, పవర్ కూడా బాగుంది.
బాగుంది. సో కొంచెం పులుపు, కొంచెం పులుపు ఉంది, కొంచెం షుగర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోయేది నాకు.
తాగుతుండు ఈడి గోల. కూర్చో.
అంటే వాడు పగలగొడతాడు గ్లాస్ గ్లాస్.
అందుకోసం నా భయం,
సో ఫ్రెండ్స్ చేయొచ్చు ప్రయోగం, అంటే ఇంట్లో సక్సెస్ అయింది. సో మనం చేసుకోవచ్చు, తాగొచ్చు, పర్లేదు. ఏంటంటే అవదేమో బాగోదేమో అనుకున్నా నేను,
అసలు కుదిరిద్దో లేదో అనుకున్నాం మేమైతే.
బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే కొంచెం <laughs> కొంచెం పులుపు ఉంది.
గ్లాసులు కూడా దానికి తగ్గట్టుంది.
సో కొంచెం మన పంచదార కొంచెం పంచదార అది పటికి బెల్లం వేసాం కదా, పటికి బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటే కిర్రాక్ అంతే, సూపర్ ఉంటుంది అయితే.
షుగర్ ముందే వేసుకొని మళ్ళీ తీసినాక ఫ్రిడ్జ్లో ఉంచుకొని అంత అయితే కూలింగ్ మీద ఇంకా బాగుంటాయి.
బా ఇంకా బాగుంటుంది కూలింగ్ మీద. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తాగితే సర్వ్ చేసుకుంటే
ఎండకి పడి వచ్చి ఈ ఎండలకి చల్ల చల్లగా జ్యూస్ గట్టిగా తాగొచ్చు.
గట్టిగా తాగొచ్చు. కొంచెం గ్లాస్ కొట్టుకుందామా?
ఏంది వాడికల్లే చూసుకుంటున్నా, పగల కొడతాడేమో అని.
ఆహా గ్లాస్ కొట్టుకుందాం. అరే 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 వాడు పగల కొడతాడు, గ్లాస్ ఇప్పుడే తీసుకొచ్చింది. సో ఫ్రెండ్స్ చేసి మీకు కూడా మనం చేసుకున్న గ్రేప్ వైన్ అయితే అదిరిపోయింది.
ఫలితం ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి,
వావ్ సూపర్ ఉన్నాయి.
బాగుందా? ఫ్రిడ్జ్ కొద్దిగా చల్లగా ఉంటే
కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుందా అయితే
బాగుంది,
బాగుంటుంది. సో వేసేవన్నీ కూడా కరెక్ట్గా వేసేసాను. తాగటం కూడా భలే ఉంది అబ్బా గ్రేప్ వైన్ అయితే.
టేస్ట్ కూడా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి.
అసలు ఇలా వచ్చింది అనుకోలేదు మేమైతే.
యా మీరు కూడా ట్రై చేయండి. సో సూపర్ ఉంది, కిరాకు ఉంది అయితే. ఓకేనా సిరి?
అవును,
సో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ కోరిక తిన్నా
నా కోరిక అయితే తీరింది. ఎప్పుడు తీయాలి ఎప్పుడు తీయాలని,
ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్
గ్లాసులు ఎలా ఉన్నాయని, జ్యూస్ ఎలాగుందని.
<laughs> సో కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you for watching.